నమస్కారం సిటీ ఎన్కౌంటర్ అల్లూరు సీతారామరాజు జిల్లా రాంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి అటవీ ప్రాంతాల్లో భారీ ఆయుధాలు పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నామని వెల్లడించిన డీజీపీ మహేష్ చంద్ర లడ్డా కాకినాడ సాగర తీరాన లోక కళ్యాణార్థం శ్రీ మంగళంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి యాభైవ కుంభాభిషేకం ఈ నెల ఇరవైవ తేదీ గురువారం నిర్వహించనున్నామన్న భారత యజ్ఞపీఠం కమిటీ సభ్యులు తోట కొండరికాక్షులు సలాది శ్రీనివాసరావు టి శ్రీనివాస్ గంగిరెడ్డి అరుణ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన మూడు లక్షల గృహ ప్రవేశాల మహోత్సవాల్లో భాగంగా కాకినాడ నలభై రెండవ డివిజన్ చిన్నస్వామి స్వామి నగర్ లో పండుగ వాతావరణం ప్రధాని ఆవాస్ యోజన పథకం లబ్ధిదారుల ఇళ్లను గృహ ప్రవేశం చేస్తున్న ఎమ్మెల్యే పంతం నానాజీ ఎమ్మెల్సీ డీటెయిల్స్ చూస్తే కాకినాడ నలభై రెండవ డివిజన్ చిన్నస్వామి నగర్ లో ప్రధాని ఆవాస్ యోజన క్రింద నిర్మించిన కొత్త ఇళ్లలో లబ్ధిదారుల గృహ ప్రవేశంతో పండుగ వాతావరణం సంతరించుకుంది ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన మూడు లక్షల గృహ ప్రవేశ మహోత్సవాల్లో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఎమ్మెల్సీ కరీ పద్మశ్రీ ముఖ్య అతిథులుగా హాజరై ఇళ్లను ప్రారంభించారు కుటుంబాల సంతోషంలో భాగమయ్యారు అనంతరం ఎమ్మెల్యే పంతం నానాజీ ఎమ్మెల్సీ కరి పద్మశ్రీ నారాయణరావు కూటమి నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు బాసాపా నాయకులు రాంబాల వెంకటేశ్వరరావు తదితరులు మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గాన్ని పూర్తిగా అభివృద్ధి మార్గంలో నడపాలని మొదటి రోజు నుంచే నిర్ణయించుకున్నానని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామాల్లో ఎదురయ్యే సమస్యలను క్రమానుసారం ఒక్కొక్కటిగా గుర్తించి మౌలిక వసతుల కల్పనపై పూర్తి స్థాయి దృష్టి పెట్టడం జరిగిందన్నారు రహదారులు డ్రైనేజ్ త్రాగునీరు విద్యుత్ సదుపాయాలు హౌసింగ్ ఏ రంగాన్ని వదలకుండా ముందుకు సాగుతున్నామని తెలిపారు ఇప్పటి వరకు రూరల్ ప్రాంతంలో వెయ్యి నలభై ఏడు ఇళ్ళు పూర్తి చేసి ప్రజల చేతిలోకి అందించడం చిన్న విషయం కాదని లబ్ధిదారులకు అవసరమైన నిధులు విడుదల చేయడంలో కూటమి ప్రభుత్వం ఎటువంటి రాశి పడకుండా పనిచేస్తుందని తెలిపారు కూటమి ప్రభుత్వానికి ప్రజల జీవితాలను మార్చాలన్న నిజమైన సంకల్పం ఉన్నందుకే సాధ్యమవుతుందని అన్నారు అలాగే చిన్నస్వామి నగర్ లో నూట పద్దెనిమిది ఇల్లు పూర్తయ్యాయని ప్రతి ఇంటికి ఒక ఫ్యాన్ రెండు ట్యూబ్ లైట్లు నాలుగు బల్బులు ఏర్పాటు చేసి అందజేస్తామని చెప్పారు ఇల్లంటే కేవలం గోడలు మాత్రమే కాదని ఆ ఇంట్లో వెలుగు గాలి తిరగాలని పిల్లలు చదువుకోగల వాతావరణం ఉండాలని అందుకే చిన్న చిన్న సదుపాయాలకు కూడా ఈ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని నానాజీ అన్నారు గ్రామాల్లో మౌలిక వసతులు బలపడితేనే ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయని ముఖ్యంగా మహిళలు సురక్షితంగా గౌరవంగా జీవించే పరిస్థితులు కల్పించడంలో ఇల్లు ఒక పెద్ద పాత్ర పోషిస్తుందని అన్నారు ఇల్లు ఉండడం అంటే ఒక కుటుంబం ధైర్యంగా ఉండడమేనని అందుకే కూటమి ప్రభుత్వం గృహ నిర్మాణ పథకాన్ని అత్యంత ప్రాధాన్యంగా తీసుకొని వేగంగా పనులు పూర్తి చేస్తుందని తెలిపారు ఇంకా అవసరాలు ఏమైనా ఉంటే వాటిని కూడా దశల వారీగా పరిష్కరించే సంకల్పంతో ఉన్నామని తెలిపారు ఎమ్మెల్సీ కరి పద్మశ్రీ ప్రత్యేకంగా మహిళా లబ్ధిదారులతో మాట్లాడి వారి సమస్యలు అవసరాలు తెలుసుకుని అధికారులకు వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు ఆమె సౌమ్యంగా అందరికీ అందుబాటులో ఉండే తీరు కార్యక్రమం అంతా ఆకట్టుకుంది ఇంతకాలం నిలిచిపోయిన పనులు కూటమి ప్రభుత్వం రావడంతో వేగం పుంజుకున్నాయని గ్రామాల్లో అభివృద్ధి పనులు ఇప్పుడే నిజంగా కనిపిస్తున్నాయని తెలిపారు ప్రజల సమస్యల పరిష్కార దశలోకి వచ్చాయని చెప్పారు ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు వినాయక్ వి లక్ష్మీనారాయణ హౌసింగ్ శాఖ అధికారులు ఇంజనీరింగ్ సిబ్బంది పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు పాల్గొన్నారు సంవత్సరం అయింది సంవత్సరం తర్వాత మేము ముందుకి నేను వస్తాను సంవత్సరం జాగ్రత్త నుంచి ఎందుకు రాలేదని చెప్పి మీలో చాలా మంది సంవత్సరం తెల్లనించి అంటే మీ మధ్య ఫస్ట్ ఎందుకైన తర్వాత రెండు నెలలు మూడు నెలల్లో వచ్చా తర్వాత నేను కొంతకాలం అనారోగ్యం రాలేకపోయినా తర్వాత ఏదన్నా చేసి చూపించేవి వద్దామన్నటువంటి ఉద్దేశంతో కనపడకపోయినా నిలబడాలన్నది వచ్చేసి ఈ రోడ్లు కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది మీరు ఎలా ఎంత మొత్తం ఉన్న ఇచ్చారు చో రోడ్డ అలాగే ఎలక్ట్రికల్ స్తంభాలు చేయడం జరిగింది రోడ్లు రోడ్లు ఇటువంటి అన్ని కార్యక్రమాలు ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటా ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి వీళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షుడు మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ ఈ రాష్ట్రంలో మనం మూడు లక్షల పైద్యులకు హౌసింగ్ మనం ఇక్కడ అర్బన్ ఏరియాలో కృషి చేసుకొస్తా రేపు ఉగాది నాటికి కృషి చేసుకుని వాతావరణం అయితే మనం చేసుకుంటే వెళ్తా ఉన్నాం హౌసింగ్లో మౌలిక సదుపాయాలు చేయగలుగుతా ఉన్నాం మీకు నీరు ఇవ్వాలంటే తాపత్రయంతో వాటర్ ట్రీట్మెంట్ చేస్తూ వాళ్ళు అట్ల కట్టించి తొంభై ఐదు లక్షల పైప్ లైన్ ప్రత్యేకంగా ఇప్పుడు దాకా ఏ ఒక్కరులో కూడా చేయలేనటువంటిది కలెక్టర్ గారి దగ్గర వచ్చింది యాడ్లో తీసుకొచ్చి తొంభై ఐదు లక్షల రూపాయలు మన ప్రత్యేకమైన వాటర్ పైప్ లైన్లు అవుతూ ఉన్నాం పండ్ల మీద మన ఆధారపడక్కర్లేదు మన చుట్టుపక్కల ఐదు గ్రామాలకు కూడా మనం ప్రత్యేకంగా అట్ల కట్టించి వాటర్ పైప్ శాశ్వతంగా మీకు వాటర్ పరిస్థితి మీకున్న పెద్ద ప్రాబ్లం మంచిలే కదమ్మా అక్కడ ఆ మంచి శాశ్వత పరిష్కారం అయితే చేయడానికి ఎన్నో ఇవన్నీ అనౌన్స్ చేసి మూడు రోజులు అయింది అనౌన్స్ చేసాం చేసి ఇది నెల రోజులు నెల పదిహేను రోజుల్లో చేయగలిగే కాంట్రాక్టర్కి ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారు కూడా ఖర్చు పెట్టి చెప్పారు త్వర డబ్బులు ఏమన్నా లేదన్న ఏదైనా లేట్ చేసి ఎవరికే వద్దు ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళన్నారు అటువంటి వ్యక్తికే ఇచ్చి మన యొక్క కూటమి యొక్క నాయకులు పర్యవేక్షణలో దాన్ని చాలా తొందరగా పూర్తి చేసి మీ అందరికీ సకాలంలో రెండు కోట్ల మధ్యలు ఏర్పాటు చేయడానికి ముందుకు వెళ్తా ఇదే సందర్భంలో నా నాతో సహా అందరితో చెప్పుకునేది ఏంటంటే మనం చేస్తున్న తప్పు మాటలు వేసి ప్రవేశా ఉన్నాం మన కింద వాళ్ళకి మీద వెళ్తుందా లేదా చూసుకోవట్లేదు పెద్ద కరెక్షన్ ఇప్పుడు చేయలేం కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పైన ఉన్నవాళ్ళు మీ ట్యాగ్ మధ్యాహ్నం నింపుకోండి కొద్దిగా ఆఫీషియాలిటీ దయచేసి వదిలేస్తే అందరికీ సమానంగా నీరు వస్తుంది అందరూ తొందరగా వెళ్తారు అటువంటిది ప్రయత్నం మేము తోరగ చేసాం సక్సెస్ అయ్యాం కాబట్టి ఇక్కడ కూడా అలాగే చెప్పని ఎందుకంటే ఫస్ట్ నీరు వచ్చి వాళ్ళు మాట్లాడి తోడేస్తుంటే కింద నీరు వెళ్ళావు కింద ఉన్న వాళ్ళకి నీరు అందట్లేదు చాలా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ఆ విషయంలో మనకులో మనం అందరూ ఒకటిగా అనుభూతి చేయాలి అది మేము అందరం రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం